సందేశము యేసు రక్తం అనే ప్రాముఖ్యమైన అంశము. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు రక్తము, మనం ఇప్పుడు అందరం ఆయన ప్రేమను బట్టి సమకూర్చబడ్డాం. ఎందుకంటే ఆయనను జ్ఞాపకము చేసుకోవడానికి పరిశుద్ధ దినమందు దేవాతి దేవుడు మనల్ని సమకూర్చి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనము చదివినటువంటి లేఖన భాగంలో మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి, చూసారా, మన పాపముల నుండి విడిపించేది ప్రపంచంలో ఏదైనా ఉందామా?
విడిపించవలెను.
ప్రపంచం అంతా తిరిగి చూసినా కానీ ఎక్కడ కూడా మన పాపం నుంచి మనల్ని విడిపించేది మరొకటి లేదు, ఏది లేదమ్మా.
లేదు.
ఒక్క యేసు రక్తము వలననే మనము పవిత్రులుగా మార్చబడుతున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో అక్కడ దేవుడు రాసిపెట్టి ఉన్నాడు మన కొరకే అద్భుతమైన వాక్యము. చూడండి, పేజ్ నంబర్ 221, 220 పక్కన 7వ వచనం చూడండి. యేసు రక్తము చివరి భాగం, ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతి పాపం నుండి మనలను పవిత్రులనుగా చేసేది యేసు రక్తం తప్ప మరొకటి లేదమ్మా. అంతేగాని ఇదిగో నేనేం పాపం చేయలేదబ్బా, నాకేమి ఏం అవసరం లేదు యేసు రక్తం అని అనుకుంటారేమో ఎవరైనా. మరి నీతిమంతులు, శాస్త్రులు లాంటి వాళ్ళు, పరిసయ్యులు లాంటి వాళ్ళు, ధర్మశాస్త్రాన్నే పాటిస్తూ మేము చాలా నిష్ట గలవారమండి అని ఎంత చెప్పుకున్నా కూడా ప్రపంచంలో నీవు మానవ రీతిగా జన్మించావు ఈ లోకంలో అంటే ఖచ్చితంగా జన్మతః పాపం ఉన్నది ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకనగా ఆదిలోనే మన ఆది పితరులు ఆదాము అవ్వలు అక్కడ ఆజ్ఞ అతిక్రమించారు, పాపం చేశారు. ఆ పాపము వెను వెంట అందరికీ వచ్చేసింది. హల్లెలూయా. అందుకని ఆ పాపమును తొలగించుట కొరకే యేసు ప్రభు వారి లోకానికి రావలసి వచ్చింది.
హల్లెలూయా.
నిజంగా అద్భుతమైనటువంటి బ్రతుకులకు మనకు ఇంత గొప్ప కృప ఇచ్చాడు ఆయన. మన పాపము ఏ దాని ద్వారా ప్రక్షాళన కాదు, కానీ ఈ రక్తము, యేసు రక్తము. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు రక్తము మాత్రమే మన పాపములను కడిగి మనల్ని శుద్ధులుగా చేస్తుంది. అక్కడ రాయబడి ఉంది చూసారా, ప్రతి పాపం అనింది ప్రియమైన దేవుని బిడ్డలారా. అది నువ్వు చేసినది భయంకరమైన ఏదైనా సరే ఆయన రక్తము కడిగి తీరుతుంది, మనల్ని శుద్ధులుగా చేస్తుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి యేసు రక్తం ఏంటో తెలుసా? పవిత్రమైన రక్తము ప్రియమైన దేవుని బిడ్డలారా. గుర్తుపెట్టుకోవాలి మనము, అది పవిత్రమైన రక్తము. హల్లెలూయా.
హల్లెలూయా.
రెండవదిగా మన పాపములను క్షమించేడి రక్తం అది. ప్రతి పాపాన్ని క్షమించేడి రక్తం అది. మొట్టమొదట యేసు రక్తము పవిత్రమైనది కనుక మనకు పవిత్రతనిస్తా ఉన్నది.
ఆయన రక్తము పాపాన్ని కడిగి వేసేది కాబట్టి మనల్ని శుద్ధులుగా చేస్తున్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకటి చూద్దాం. నిర్దోషులుగా చేస్తుంది మనల్ని. శ్రేష్టమైన ఈ రక్తము నిర్దోషులుగా చేస్తుంది. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయంలో రాయబడింది చూడండి. హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 24 వచనంలో శ్రేష్టమైన రక్తమున కొరకు మనం వచ్చి ఉన్నాం ఇక్కడికి. అద్భుతమైన పరిశుద్ధమైన రక్తము దగ్గరకు వచ్చాం, నిష్కలంకమైన రక్తము దగ్గరకు వచ్చాం, ప్రతి పాపాన్ని కడిగే రక్తము దగ్గరికి మనము సమకూర్చబడ్డాం. హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 24 వచనంలో దేవుడు అద్భుతంగా ఈ మాట రాసి ఉంచి ఉన్నారు. చూడండి, చదువుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయం.
కొత్త నిబంధనకు మధ్యవర్తి
మధ్యవర్తిగా చదువు.
మధ్యవర్తి అయిన యేసు నొద్దకును హేబెలు కంటే మరీ శ్రేష్టముగా
హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు.
పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు.
చూసారా, మరి శ్రేష్టమైన రక్తము ప్రియమైన దేవుని బిడ్డలారా, హేబేలు కంటే మరి శ్రేష్టమైన రక్తము. ఎంత గొప్ప శ్రేష్టమైన రక్తం అంటే, మరి హేబేలు నీతిమంతుడై దేవునికి అర్పణ ఇచ్చినప్పుడు చంపబడ్డాడు హేబేలు, అంతేనామా? ఆ రక్తము కిందికి వెళ్ళి భూమిలోకి వెళ్ళి మొర్రపెట్టినది మనము ఆది కాండంలో చూస్తాం. అంటే ఆ రక్తము కంటే మరి శ్రేష్టమైన రక్తముకు మనము వచ్చి ఉన్నాము. నిజముగా యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగి పవిత్రులుగా చేస్తది, ప్రతి దోషము నుండి మనకు విడుదలనిస్తది, ప్రతి రోగం నుంచి మనకు స్వస్థత ఇస్తది ప్రియమైన దేవుని బిడ్డలారా. అంతేగాని ఈ రోగం పోదు ఆ రోగం పోతదని ఏం లేదు. చూడండి, యెషయా రాసిన గ్రంథం 53వ అధ్యాయం 5వ వచనంలో, అలాగే పేతురు రాసిన పత్రికలో కూడా మొదటి పేతురులో ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా, 2:24 వచనంలో అక్కడ రాయబడి ఉన్నది ఏంటంటే, ఆయన చనిపోవడం ఎందుకంటే మనం బ్రతుకు నిమిత్తమే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన బ్రతికి ఈ లోకానికి వచ్చి బ్రతికాడు. 30.5 అంతే కదమ్మా, 33.5 సంవత్సరాలు ఆయన జీవించారు ఈ లోకంలో. యవ్వన కాలములో, నిండు యవ్వనములో మన కొరకు యవ్వన రక్తమును కార్చిన పరిశుద్ధుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అటువంటి నిష్కలంకమైన రక్తము మన కొరకు ధారపోయబడింది ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆ రక్తమునకు సమమైనది.